అలా కాకుండా మనకిష్టమైన నిర్ణయాలు, మన సొంత నిర్ణయాలు మనం తీసుకోకూడదండి. అయితే తర్వాత ఏం చేశారయ్యా మోషే గారు అంటే వెళ్ళిపోయారండి, పారిపోయారండి భయపడి. మరొక సందర్భం జరుగుద్దండి. ఆ సందర్భం జరిగిన తర్వాత మోషే గారు పారిపోతారండి. పారిపోయిన తర్వాత ప్రియులారా ఏం చేస్తున్నారో చూద్దాం. అసలు ఎందుకు వచ్చారు ఈ భూమి మీదకి మోషే గారు? ఎంతకీ ఏమంటే మీరు బాగా ఆలోచించాలి. మోషే గారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు అంటే, మోషే గారిని దేవుడు ఎందుకు ఈ భూమి మీదకి పంపించారు అనగానేనండి, ఎంతోమందిని ఆపదల్లో ఉన్నటువంటి వారు అనేక మందిని ఆపదల్లో నుంచి రక్షించి, అనేక మందిని ఒక దిశానిర్దేశాలను చూపించి, ఒక మార్గం, ఒక మాదిరి చూపించి, వాళ్ళందరిని కూడా దేవుని సన్నిధిలో నడిపిస్తూ దేవుని చిత్త ప్రకారంగా ఒక ప్రాంతానికి తీసుకువెళ్ళాలి, అది దేవుడు కోరుకున్న ప్రాంతానికి తీసుకెళ్ళాలి అనేది, దేవుడు వాగ్దానం చేసిన ప్రాంతానికి తీసుకెళ్ళాలనే దేవుని ప్రణాళిక. అయితే మోషే గారు ఏం చేస్తున్నారు మీరు చూస్తారండి, నిజంగా ఆశ్చర్యపోతారండి. సేమ్ మనం కూడా అలాగే ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. మీరు చూడండి, అపోస్తుల కార్యాలు మనం చూస్తే 7వ అధ్యాయం మనం చూద్దామండి. అపోస్తుల కార్యాలలో 7వ అధ్యాయం కనుక మనం జాగ్రత్తగా చూస్తేనండి 29వ వచనం మనం చూద్దాం. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 29వ వచనం మనం చూస్తే, మోషే ఆ మాట విని పారిపోయి, చూసారా చక్కగా ఉందో, మోషే ఆ మాట విని పారిపోయి మిద్యాను దేశంలో పరదేశి అయి ఉండి అక్కడ ఇద్దరు కుమారులను కనెను. ఇదండి మోషే గారు చేస్తున్న పని. అసలు నువ్వు భూమి మీదకి వచ్చిన పని ఏంటి, నువ్వు నేర్చుకున్న విషయాలేంటి, దేవుడు ఎందుకు నేర్పించారు, నువ్వు దేనికి వాడుతున్నావు, దేని కొరకు వాడుతున్నావు, నువ్వు చేస్తున్నటువంటి నీ టార్గెట్స్ ఏంటి, నీ ఉద్దేశాలు ఏంటి, నీ యొక్క లక్ష్యాలు ఏంటి, నీ షార్ట్ టర్మ్ గోల్ ఏంటి, లాంగ్ టర్మ్ గోల్ ఏంటి, నీ లైఫ్ టైం గోల్ ఏంటి, ఇవన్నీ ఎందుకు వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి, దేవుని యొక్క ప్రణాళిక ఏంటి? నువ్వు ఈ భూమి మీదకి వచ్చింది దేవునికంటూ ఒక గోల్, ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యాన్ని దేవుని చిత్త ప్రకారంగా సాధించడం కొరకు మనం వస్తే, మధ్యలో మనం ఏం చేసామంటే ఫ్రెండ్స్ చెప్పారనో, చుట్టాలు చెప్పారనో, ఇంకెవరో చెప్పారనో, ఇంకెవరో చెప్పారనో, మనకంటూ ఇంకా ఎవరినో చూసి వాళ్ళను చూసి ఇన్స్పైర్ అయ్యి మనం ఏం చేస్తున్నామంటే సొంత టార్గెట్స్ పెట్టుకుంటున్నామండి, సొంత లక్ష్యాలు, సొంత గోల్స్, సొంత ఎయిమ్స్. మరి దేవుడు సంకల్ప ప్రకారంగా నువ్వు భూమి మీదకి వచ్చావు కదా, దేవుని సంకల్పం ఏమైపోవాలి చెప్పండి, దేవుని ప్రణాళిక ఏమైపోవాలి మీరు చెప్పండి. పిల్లరా, మోషే గారు కూడా మన వల్లే ఇప్పుడు మనం ఎలాగైతే ఉన్నామో, దేవుడు అంటే ఒక ప్రణాళిక లేకుండా, దేవుని యొక్క టార్గెట్స్ గురించి తెలియకుండా, దేవుని యొక్క ఉద్దేశాల గురించి తెలియకుండా మనం ఎలాగైతే బ్రతుకుచున్నామోనండి, తిన్నామా, పడుకున్నామా, నిద్ర లేచామా, మళ్ళీ తిన్నామా, దేనికోసం బ్రతుకుతున్నావా అంటే ఒక మనిషి పొద్దున్న లేచిన దగ్గర నుంచి మార్నింగ్ 6 నుంచి మొదలవుతుందండి వేట.
ఆ వేట మొదలు ఎక్కడికి వెళ్తుంది అంటే మళ్ళీ సాయంత్రం 7 లేదా 8 వరకు busy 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 busy. దేనికయ్యా busy? ఎంతకే దేనికి నువ్వు బిజీ? ఎంతకే? నా కుటుంబాన్ని పోషించుకోవాలి కదండి. ఆకాశ పక్షులను చూడయ్యా, ఆకాశ పక్షులను చూడే, అవి విత్తవు కోయవు. నీకులాగా బిజీ టైం టేబుల్ వేసుకొని ఆఫీసులో ల్యాప్టాప్ల దగ్గర కూర్చోవు. నీ పక్కనే ఒక పిచ్చుక కూర్చొని ల్యాప్టాప్లో ప్రాజెక్ట్ చేస్తే ఎలా ఉంటుంది నీకు? ఆశ్చర్యపో. 24 గంటలు దేవుడు మనకిస్తే ఆ 24 గంటల్లో నువ్వు మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు నువ్వు ల్యాప్టాప్ల దగ్గర కూర్చోనో, లేదంటే ఇంకెక్కడ కూర్చోను ఇంకెక్కడ కూర్చొని ఇంకెక్కడ కూర్చొని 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 చెప్పే మాట అంటే తెలుసా, అస్సలు కుదరలేదండి. ఒక అరగంట దేవుడి మాటలు వింటాను కూడా కుదరలేదు. ఆహా అస్సలు కుదరలేదండి బ్రదర్, నాకు షిఫ్ట్ మార్చేశారండి, నన్ను ఏం చేయమంటారండి? చివరిలో సింపతి కోసం ఒక డైలాగ్ వేస్తారండి, మా కోసం ప్రార్థన చేయండి. ఏమని చేయాలి బ్రదర్ ప్రార్థన? ఏమని చేయాలి సిస్టర్ ప్రార్థన? నువ్వు వచ్చిన ప్రణాళికను గుర్తించకుండా నువ్వు భూమి మీదకి వచ్చింది దేవుని పని చేయడం కోసం వచ్చావు కదా, మరి దేవుని గురించి నువ్వు ఆలోచించడం మానేసి నీకంటూ ఒక డొమైన్ క్రియేట్ చేసుకుని, నీకంటూ కొన్ని రూమ్స్ క్రియేట్ చేసుకుని, నీకంటూ కొన్ని గదులు, ఒక టైట్ స్కెడ్యూల్ ప్రిపేర్ చేసుకుని ఆ స్కెడ్యూల్లో నీకు కంఫర్ట్గా ఉన్నప్పుడు అప్పుడు చెప్తావు నా మట్టుకైతే బ్రతుకుట్టు క్రీస్తు చావైతే లాభం అంటే నీ కొంత ఆ టైంలోనా ఆ గంటలోనా? మరి మిగిలినటువంటి 23 గంటలు మళ్ళీ వచ్చిన తర్వాత మనం ఎంత టైర్డ్ అయిపోతామంటేనండి, అమ్మో వెరీ టైర్డ్. మోషే గారు ఏ విధంగా అయితే ఒక దేశానికి వెళ్ళిపోయాడు, దేవుడు చెప్పిన ప్రదేశం ఏంటి, దేవుడు చెప్పిన ప్రణాళిక ఏంటి, దేవుడు చెప్పిన పని ఏంటి, నువ్వు కూడా దేవుడి సన్నిహితకు దూరంగా, బైబిల్ రీడింగ్కి దూరంగా, ప్రార్థనకు దూరంగా, దేవుని ప్రణాళికకు దూరంగా, దేవుని ఆలోచనకు దూరంగా దూరంగా వెళ్ళిపోయి ఏం చేస్తున్నాం మనం ఇంతకీ తెలియదండి. అదొక రకమైన గోల్స్ అంతే, అదొక రకమైన టార్గెట్స్ అంతే. అంత బిజీ స్కెడ్యూల్లో కూడా మనిషి మనస్తత్వం ఎలా ఉంటుందో మీరు చూడండి. యాజ్ it is మోషే గారిలా మంద కూడా ఉంటుంది చూడండి ఒకసారి కావాలంటే. అంత బిజీ స్కెడ్యూల్లో కూడా దేవుడి గురించి ఆలోచించారంటే ఆలోచించడం మానేసి ఏం చేస్తున్నారయ్యా మోషే గారు అంటే, ఇప్పుడు వద్దాం రండి ఆ సందర్భానికి, నిర్గమకాండానికి వస్తానండి. మూడో అధ్యాయం మనం చూద్దాం. మూడో అధ్యాయం మనం చూస్తే రెండో వచనం మనం చూద్దాం. ఒక పొద నడిమి అగ్ని జ్వాలలలో దేవుని దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను కానీ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి గొప్ప వింత చూచుదును అనుకోను. ఏంటండి ఇది? వింతలు చూడటానికి మాత్రం భలే టైం దొరుకుతుందే.
మనం కూడానండి విశ్వాసంలో నిలకడగా బ్రతకడానికి టైం ఉండదండోయ్. వింతలు చూడటానికి మాత్రం టైం ఉంటుందండి. వింతలంటే వాళ్ళ ఇల్లు ఎలా కట్టారబ్బా, గృహప్రవేశానికి వెళ్తాం. దేనికి? వాళ్ళు ప్రేమతో పిలిచిన పిలుపుకి వెళ్ళేదానికంటే కూడా అది కూడా ఉండొచ్చులేండి మనసులో. వాళ్ళ ఇల్లు ఎలా కట్టారబ్బా చూద్దాం, వాడు నాలాగా కొలిగ్గే కదా, వాడికి ఆ డబ్బు ఎలా వచ్చింది ఇంతకే, నేను కూడా చూసి నేను కూడా అలాగే డబ్బు సంపాదించాలి. దేవుడు చెప్పినటువంటి విషయాలు కాకుండా అనేకమైనటువంటి విషయాలు చూడటానికి, అనేకమైనటువంటి విషయాలు నేర్చుకోవడానికి, అనేకమైన విషయాల్లో మనకుండే ఆ ప్రణాళిక కానీ, ఆ ఇంట్రెస్ట్ కానీ, ఆ ప్రతి ఒక్కటి కూడా ప్రియులారా ఎందుకు మిస్ అయిపోతుందో తెలియకుండా అయిపోతుంది. చూడండి, కావాలంటే నిర్గమకాండము 3వ అధ్యాయం మనం చూస్తేనండి, నిర్గమకాండము 3వ అధ్యాయం మనం చూస్తే ఏమండి, 2వ వచనం నుంచి మనం చూద్దాం. నిర్గమకాండము 3వ అధ్యాయం 2వ వచనం నుంచి మనం చూస్తే కనుక 4వ వచనం మనం చూద్దాం. ఏమండి, ఆ గొప్ప వింత చూస్తున్నాను అనుకున్నాను. 4వ వచనం మనం చూస్తే, దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. ప్రియులారా, మనం కూడానండి అలాగే వెళ్తూ ఉన్నప్పుడు, మన బిజీ స్కెడ్యూల్లో మనం వెళ్తూ ఉన్నప్పుడు, మనం ఎంత కాదనుకున్నా కానీ దేవుడు మనల్ని కాదనుకోలేడు కదండి. ఎందుకంటే ఆయన మనలాంటి వారు కాదు కదండి. మన మనుషులం కాబట్టి అవసరానికి వాడుకుని వదిలేస్తాం. దేవుణ్ణి నీ జీవితంలో, నా జీవితంలో నీకు ఎన్ని సంవత్సరాలైనా ఉండనివ్వండి, ఎన్ని సంవత్సరాలైనా ఉండనివ్వండి, మనం అవసరానికి వాడుకుని వదిలేసాం లేదో నీ మనస్సాక్షిని నీ యొక్క గుండెల మీద చేసుకొని చెప్పండి. రోగం వస్తే చాలండి, మన వాగ్దానాలు కానీ మన తీర్మానాలు కానీ అబ్బా ఎవ్వరు మనల్ని ఆపలేరండి. మిక్కాయేలు గబ్రియేలు కూడా భయపడి పారిపోతాయి అంతే. అంత గొప్పగా తీర్మానం చేస్తాం, అంత గొప్పగా ఆరాధన చేస్తాం మనం. చిన్న కష్టం వస్తే చాలండి, అసలు ఎంతమందికి christian ఫ్రెండ్స్ అందరూ బయటకు వచ్చేస్తారు మనకి అప్పుడే. అందరు ఫ్రెండ్స్ అందరిని గ్యాదర్ చేసి వాళ్ళందరికీ స్పెషల్గా ప్రేయర్ రిక్వెస్ట్లు పెడతా ఉంటాం. బ్రదర్ నా కొరకు ప్రార్థన చేయండి, బ్రదర్ నా కొరకు ప్రార్థన చేయండి, బ్రదర్ నా కొరకు ప్రార్థన చేయండి, బ్రదర్ నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్. మేము కూడా ప్రార్థన చేస్తున్నామండి, పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందండి, చేయి దాటిపోయేలా ఉందండి. అలాంటి టైంలో ఎలాంటి నిర్ణయాలైనా మనం తీసుకుంటామండి. కొడుకు చనిపోయేటప్పుడు కానీ కూతురు చనిపోయేటప్పుడు కానీ హాస్పిటల్ ఉన్నారనుకోండి, కొడుకు కూతురు చనిపోయే పరిస్థితి, చావు బ్రతుకుల మధ్యలో ఉన్నారనుకోండి, జనరల్గా ఇలాంటివన్నీ మనం చిన్నప్పుడు చూస్తూ ఉంటామండి. చిన్నపిల్లలు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు వాగ్దానం చేసేస్తారు, తీర్మానం తీసుకుంటారు అంతే. ఈ బిడ్డ దేవుని కొరకే, ఈ అమ్మాయి దేవుని కొరకే, ఈ అబ్బాయి దేవుని కొరకే తీసేసుకుంటారండి. మంచి నిర్ణయం, వెరీ గుడ్, ప్రైజ్ గాడ్, మంచిదే. దేవుడు బ్రతికించిన తర్వాత, దేవుడు నిలవబెట్టిన తర్వాత వెంటనే మనం ఏం చేస్తుంది తెలుసా? వాడు ఒక డాక్టర్ అవ్వాలి, వాడు ఒక లాయర్ అవ్వాలి, వాడు ఒక ఇంజనీర్ అవ్వాలి. మరి దేవుని కొరకు చేసినటువంటి ఆ తీర్మానం ప్రతిష్ఠించావుగా, ఈ బిడ్డ దేవుని కొరకే అని ప్రతిష్ఠించావుగా, మరి అదేమైపోయింది ఇంతకీ?
ఉండదండి. వాడుకున్నాం దేవుణ్ణి. మనం ఏం చేసామయ్యా అంటే అవసరానికి వాడుకున్నాము. మన ప్రార్థన ఎంత గొప్ప వాళ్ళమయ్యా మనం అంటే దేవునిని ఎరుగునటువంటి అన్ని జనులే బెటర్ అనిపించేది కొన్ని సందర్భాలలో. నిజమండి. నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాక, క్రీస్తు యొక్క ప్రేమ తెలుసుకున్నాక, ఆయన ప్రాణత్యాగాన్ని తెలుసుకున్నాక అప్పుడు కూడా మనం ఏం చేస్తున్నామయ్యా అంటే మన సొంత ఆశలకి, సొంత కోరికలకు, సొంత ఆలోచనలకి, సొంత ప్రణాళిక నిలబెట్టుకోవడానికి జీవితాంతం కష్టపడుతూనే ఉంటామండి. దేవుని కొరకు కష్టపడమంటే చాలండి, ఎన్ని కబుర్లు చెప్తామంటే అన్ని కబుర్లు చెబుతామండి. మళ్ళీ మనకి టైం ఉండదండోయ్, బిజీ స్కెడ్యూల్ అండోయ్. ఎగ్జిబిషన్ పెడితే మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్తామండి. అరే నేను ఇన్ని వారాలు దేవుని సన్నిధికి దూరం అయిపోయాను కదా, ఎగ్జిబిషన్కి వెళ్తున్నాను కదా, ఈ టైంలో నేను ఏ ఏ సెషన్స్ నేను మిస్ అయిపోయానో, మా అయ్యగారు ఏమేం చెప్పారో, పాస్టర్ గారు ఏమేం చెప్పారో, ఏమేమి యూత్ సెషన్స్ జరిగాయో, ఏమేమి బైబిల్ స్టడీ మీట్స్ జరిగాయో నేను తెలుసుకోవాలి అని చర్చికి వెళ్ళినటువంటి వారికి కాల్ చేసో, లేదా పాస్టర్ గారికి కాల్ చేసో, ఎవరో ఒకరికి కాల్ చేసి, బ్రదర్ ఏం జరిగింది బ్రదర్, ఏమి నేర్చుకున్నారు బ్రదర్, వాటి గురించి మాకు చెప్పండి బ్రదర్, నేను వాటి గురించి మెడిటేట్ చేస్తాను బ్రదర్, నేను ధ్యానం చేస్తాను బ్రదర్, నేను చక్కగా బైబిల్ చదువుకుంటాను బ్రదర్, నేను ప్రేయర్ చేసుకుంటాను బ్రదర్ అని చెప్పేసి సమయం దొరికినప్పుడు విశ్వాసంలో బ్రతకడానికైతే మనకి సమయం ఉండదండి. వింతలు చూడటానికి మాత్రం పరిగెడతామండి. మోషే గారు పరిగెత్తినట్టు ఎలా పరిగెడతాం చూసారా? ఓ పక్కన మందన కాచుకుంటున్నాడు, ఓ పక్కన పిల్లలుగా అన్నాడు, ఓ పక్కన పెళ్లి చేసుకున్నాడు, ఓ పక్కన దేవుని ప్రణాళికను మర్చిపోయాడు, పరిపూర్ణంగా మర్చిపోయాడు. పరిపూర్ణంగా దేవుడు భూమి మీదకి పంపించినటువంటి ఆ ప్రణాళికను పరిపూర్ణంగా వదిలేసి వెళ్ళి ఎక్కడో ఒక దేశానికి పారిపోయి, చిన్నప్పుడు నాచులో నుంచి బ్రతికించిన దేవుడు, నాచులో చచ్చిపోవాలి మోషే, 3 నెలలుగా ఉన్నప్పుడు మరణించాలి మోషే. నైలు నదులు అలా పడేస్తే ఆ నదిలో నీళ్ళలో కొట్టుకుపోవాల్సిన మోషేని కాపాడిన దేవుడు ఫరో దగ్గర నుంచి కాపాడలేడా? ఎంతోమంది ఆయన కాలంలో అందరూ చనిపోయినప్పుడు అందరూ చనిపోయారండి, కానీ కొంతమంది బ్రతికారు. ఆ కొంతమందిలో కూడా డెత్ రేట్ చాలా ఎక్కువ ఉంది. ఆ టైంలో కూడా మోషే గారిని చక్కగా కాపాడినప్పుడు my dear brothers and sisters, ఏ ఫరో దగ్గర నుంచి కాపాడలేడా దేవుడు? కరోనా కాలంలో ఎంతోమంది మరణించారు. ఆ మహమ్మారి బారిన పడి ఎంతోమంది మరణించారు. ఆ కరోనా ఎఫెక్ట్లో చచ్చిపోకుండా మనల్ని కాపాడినటువంటి దేవుడు ఏమండి ఒక ఉద్యోగాన్ని ఇవ్వలేడా? ప్రాణాలను ఇచ్చిన దేవుడు ఉద్యోగాన్ని ఇవ్వలేడండి. ప్రాణాలను నిలబెట్టిన దేవుడు కుటుంబాన్ని నిలబెట్టడండి. ప్రపంచాన్ని పోషిస్తున్న దేవుడు మన కుటుంబాన్ని పోషించలేడండి. భయం ఏమైపోయిద్దో, ప్రాణ భయం, ఆర్థిక భయం, ఆరోగ్య భయం, మానసిక భయం, భవిష్యత్తు అంటే భయం, అన్ని భయాలే. ఎందుకయ్యా అంటే దేవుడు అంటే భయం లేదు కాబట్టి ఫస్ట్.